Along with your parents. Along with your parents. Along with your parents. With your parents. Wait, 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 wait.
An orange. A pan.
Akhil
Water.
పక్కన పిల్లలు
My story name is Ant and Dove. Once upon a time, there was an ant. Ant went to near the river to drink water. Accidentally fell into the water. A dove nearby came, saw the ant in trouble and quickly flapped the wings safely. Rushed to the ant and saw a hunter aiming his arrow at the dove. Immediately, he rushed to the hunter, bit him on his leg. Ouch! The hunter cried. A dove flew away. To hear the hunter's voice, soon they become an ant and the dove good friends. Thank
నారాయణ ఈ కిడ్స్ కోవూరు బ్రాంచ్లో జరుగుతుంది. So we are proud of her. She won second prize in total Nellore district Kahani యొక్క కార్వా. అండ్ స్కూల్లో కూడా బాగా యాక్టివ్గా ఉంటుంది. సో టీచర్స్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. She is good in learning and she has very interested in extra curricular activities also. So teachers కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. We are happy.
Empty bottle. Place అక్కడ.
ఆ రూమ్లో తీసుకుంటారా? రండి. ఇక్కడ చేరి మీ పాప ఎలా అయింది, యాజమాన్యము, ప్రిన్సిపల్, కూర్చోండి. తెలుగులోనే చెప్పండి. మా Sunitha మేడంతో మనం పంపించేసాం.
Even those who are here. First of all, I feel very proud that my son is studying in PP1. So after joining here, he is able to say all the months, whatever the alphabets, words, everything he is able to say. And after that, every month we are receiving 2 adoption calls. Every month we are continuously receiving adoption calls from here. And how is his performance? How is his behavior? Everything we are able to know up to date, because continuous follow-up is there, and whatever he is able to say the moral values and some of rhymes, all he is perfect in all aspects. So really I am feeling very proud that my son is studying at Narayana.
సత్య, మా అబ్బాయి అసలు ప్లే క్లాస్ చదవలేదు. అసలు ఇక్కడ జాయిన్ అవ్వడమే ఫోర్త్ ఇయర్లో జాయిన్ చేసాము. డైరెక్ట్ PP1 వచ్చాడు. అసలు స్టార్టింగ్ అసలు కనీసం నేమ్స్ మాట్లాడే ఇది కూడా లేదు. ఇక్కడికి వచ్చాక క్లాస్ టీచర్ చాలా సపోర్ట్ చేశారు. At the same time principal madam కూడా చాలా సపోర్ట్ చేశారు. మెర్సీ మేడం వల్ల గైడెన్స్ వల్లే మా అబ్బాయి ఈరోజు స్పీచ్ కానీ స్టేజ్ ఫియర్ లేకుండా మొన్న కూడా సైన్స్ ఫేర్లో ఫస్ట్ వచ్చాడు. బాగా చక్కగా మాట్లాడుతున్నాడు. Alphabets, rhymes, numbers, forward numbers అన్నీ నీట్గా చెప్తున్నాడు. ప్లే క్లాస్ చదవకుండా PP1లో చదివి ఇంత 1 ఇయర్ కూడా అసలు జాయిన్ చేయకుండా ఒక 6-7 మంత్స్కే మా బాబు ఇంత చక్కగా చెప్తున్నాడంటే ఆ credit goes to Mercy madam. Support చేసిన ప్రిన్సిపల్ మేడంకి చాలా చాలా thanks. Next year promote to PP.
All the parents are requested to take his favorite color. Who is your best friend? Tulasi's mother is very.
ఒకటి అటు సైడ్ నుంచి, ఒకటి ఇటు సైడ్ నుంచి.
బ్లూ దాంట్లో పెట్టు.
మేడం అనురాధ మేడం ఫాస్ట్గా ఫాస్ట్గా. సునీత మేడం ఫాస్ట్. అయిపోయింది అయిపోయింది, it's complete.
ఈరోజు కోవూరులో ఉండేటువంటి నారాయణ ఈ టెక్నో స్కూల్ నందు డిపార్ట్మెంట్ ఆఫ్ ఈ-కిడ్స్ వారి తరపున పిల్లలకి స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అనే యాక్టివిటీని ఈరోజు జరుపుతున్నాం. దీని యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే, సెకండ్ టర్మ్లో వాళ్ళు నేర్చుకున్నటువంటి సబ్జెక్ట్స్ అలాగే కాన్సెప్ట్స్. ఈ కిడ్స్లో literacy, numeracy, general awareness, rhymes, stories, అలాగే తెలుగు ఉంటుంది. ఈ సబ్జెక్ట్స్లో వాళ్ళైతే ఏదైతే నేర్చుకున్నారో ఆ నేర్చుకున్నటువంటి కాన్సెప్ట్స్ అన్నింటినీ కూడా పేరెంట్స్ యొక్క సమక్షంలో వాళ్ళు చెప్పడం జరిగింది. సో దీని ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే, ఉన్న కాన్సెప్ట్స్ పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారు అనేది మనం అసెస్ చేయడానికి ఈ యొక్క స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అనేది ఉపయోగపడుతుంది. ఈ సంవత్సరం దీన్ని లాంచ్ చేసాం. ఈరోజు అందరూ పేరెంట్స్ ఇచ్చేసి వాళ్ళు పిల్లలు చెప్పేటువంటి సబ్జెక్ట్స్ వాళ్ళు విని ఎంతవరకు నేర్చుకుంటున్నారనేది నిర్ధారిస్తున్నారు. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి పేరెంట్స్, ప్రిన్సిపాల్, టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.